ఐపీఎల్ రెండు వేల ఇరవై నాలుగు సీజన్లో ముంబై ఇండియన్స్ కథ ఏమాత్రం మారలేదు. ఈ క్యాష్ రిచ్ లీగ్లో ముంబై వరుసగా మూడవ ఓటమిని చవిచూసింది. తమ సొంత గ్రౌండ్లో వాంఖడేలో రాజస్థాన్ రాయల్స్తో జరిగిన మ్యాచ్లో ఆరు వికెట్ల తేడాతో ముంబై పరాజయం పాలైంది. బ్యాటింగ్ పరంగా ముంబై దారుణంగా విఫలమైంది. తొలుత బ్యాటింగ్ చేసిన ముంబై రాజస్థాన్ బౌలర్ల దాటికి నిర్ణీత ఇరవై ఓవర్లలో తొమ్మిది వికెట్ల నష్టానికి కేవలం నూట పాతిక పరుగులు మాత్రమే చేసి ఆ తర్వాత ఛేదనలో రాజస్థాన్ జట్టు చాలా సులువుగా మ్యాచ్ గెలిచేసింది. ఇక వరుసగా మూడో ఓటమిపై ఈ మ్యాచ్ అనంతరం ముంబై కెప్టెన్ హార్దిక్ పాండ్యా స్పందించాడు. బ్యాటింగ్లో తాము అనుకున్న విధంగా రాణించలేకపోయాము అని చెప్పడంతో పాటు చాలా విషయాలను పంచుకున్నాడు. అసలు ఇంతకీ హార్దిక్ ఏమన్నాడంటే, ఈ మ్యాచ్లో ఓడిపోవడం చాలా బాధగా ఉంది. తొలుత మాకు మంచి ఆరంభం లభించలేదు. కానీ నేను బ్యాటింగ్కి వచ్చాక ప్రత్యర్థి బౌలర్లపై ఎదురుదాడి చేయాలనుకున్నాను. నేను తిలక్ క్రీజ్లో ఉన్నప్పుడు మా స్కోరు నూట యాభై నుంచి నూట అరవై పరుగులకు చేరుతుందని భావించాను. కానీ నేను అవుట్ అయ్యాక రాజస్థాన్ తిరిగి మళ్ళీ గేమ్లోకి వచ్చింది. ఒక రకంగా చెప్పాలి అంటే బహుశా నేను అవుట్ అయిపోవడమే మా ముంబై జట్టు ఓటమికి కారణమని అనిపిస్తోంది. నేను మరికొన్ని ఓవర్ల పాటు క్రీజ్లో ఉండుంటే ఇక ఈరోజు కథ వేరేలా ఉండేది. ఈరోజు వాంఖడే వికెట్ మేము ఊహించిన దానికంటే భిన్నంగా ఉంది. ఓ ఓటమి ఇది నేను సాకుగా చెప్పాలనుకోవట్లేదు. ఎందుకంటే ఒక బ్యాటర్గా ఎటువంటి వికెట్ పైనైనా ఆడటానికి నేను సిద్ధంగా ఉండాలి. ఏదేమైనప్పటికీ ప్రత్యర్థి బౌలర్లు అద్భుతంగా బౌలింగ్ చేశారు. మేము అనుకున్న ఫ విధంగా ఫలితాలు రావడం లేదు. కానీ ఒక టీంగా మాపై మాకు పూర్తిగా నమ్మకం ఉంది. ఇటువంటి సమయంలో ఎక్కువగా ధైర్యంతో ముందుకు వెళ్ళాలి. తర్వాతి మ్యాచ్ల్లో మేము ఖచ్చితంగా తిరిగి కంబ్యాక్ ఇస్తాము అంటూ ఇక తన ఒక విషయాన్ని ముగించాడు. మొత్తానికైతే మాత్రం తన కెప్టెన్సీ, తన బ్యాటింగ్ ఆర్డర్ పూర్తిగా తప్పు పట్టుకొని తనకు తానే కారణమని చెప్పుకున్నాడు.